హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకు ఎంతగానో నచ్చే ఆలూ ఫింగర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి చేసి పెట్టారంటే ప్లేట్ మొత్తం ఫటాఫట్ లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. 5-10 నిమిషాల్లో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. డైలీ ఒకే రకమైనవి కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేసి పెట్టండి. ముందుగా అయితే ఈ ఆలూ ఫింగర్స్ కోసం ఒక 4 బంగాళదుంపల్ని పొట్టు తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసుకొని పెట్టుకున్నాను. బంగాళదుంపలను అయితే ముందుగా ఏమీ ఉడికించక్కర్లేదు, పచ్చి వాటినే తీసుకోండి. వీటిని పొట్టు తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫింగర్స్ లాగా కట్ చేసుకోవాలి. కొంచెం బారుగా అయినా పర్లేదు, లేదా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయినా పర్లేదు. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని బంగాళదుంపల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక స్పూన్ వాము, ఒక చిటికెడు పసుపు వేసుకొని వీటన్నింటినీ మిక్స్ చేసుకోండి. ఇలా మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 4 స్పూన్లు దాకా బియ్యం పిండి వేస్తున్నాను. లేదా మీరు ఇలా చిన్న సైజ్ కప్ తీసుకొని మెజర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. అండ్ అదే కప్తో ఒక కప్పు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి, క్రిస్పీగా ఉండటం కోసం. ఇలా ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా గోధుమ పిండి కూడా వేస్తున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర తరుగు వేసుకున్నాను. అండ్ ఇందులోనే కావాలంటే మీరు గోధుమ పిండి ప్లేస్లో శనగపిండి అయినా వేసుకోవచ్చు. బియ్యం పిండిని స్కిప్ చేసైనా, గోధుమ పిండిని స్కిప్ చేసైనా అచ్చం శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ పిండులన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మొత్తాన్ని కొంచెం థిక్ బ్యాటర్ లాగా కలుపుకోండి, మరీ పలచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఒకవేళ మీరు శనగపిండి కనుక వేసుకున్నట్లయితే అందులో ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోండి. నేను శనగపిండి వేయలేదు కాబట్టి సోడా ఉప్పు అయితే వేయలేదు. తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలన్నింటినీ ఇందులో వేసుకొని బాగా కలిపి పిండి అంతా బంగాళదుంప ముక్కలకి పట్టిన తర్వాత వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే ఆలూ ఫింగర్స్ రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. ఈ ఆలూ ఫింగర్స్ ఫ్రై చేసుకోవటం కోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క ముక్కని ఇలా పిండితో డిప్ చేసుకొని వేసుకోవాలి. ఇలా విడివిడిగా ఒక్కొక్క ముక్క సెపరేట్గా వచ్చే విధంగా వేసుకొని వీటిని మధ్య మధ్యలో కలుపుతూ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల బంగాళదుంప సరిగ్గా ఉడకదు.
లోపల ఆలు కూడా ఉడకాలంటే స్టవ్ని కాస్త తక్కువ మంటలోనే పెట్టుకొని వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇదే పద్ధతిలో మిగిలిన ఆలు ముక్కల్ని కూడా పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నామంటే వేడి వేడిగా ఆలూ ఫ్రైస్ అయితే రెడీ అయిపోతాయి. ఆలూ ఫింగర్స్ చాలా బాగుంటాయి. పిల్లలైతే ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. కలర్ఫుల్గా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, ఇప్పుడే ట్రై చేయండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో పిల్లలకు నచ్చేలా కలర్ఫుల్గా టేస్టీగా కడుపు నిండా చేసి పెట్టచ్చు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ ఆలు ఫింగర్స్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో interesting and healthy tasty recipes మీరు చేయాలంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా బెల్ బటన్ కూడా క్లిక్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Bye bye.